పచ్చ పచ్చాని పందిళ్ళు వేసి, సన్నాయి మేళాలు మోగించి, పచ్చ పచ్చాని పందిళ్ళు వేసి, సన్నాయి మేళాలు మోగించి, పెళ్ళి కూతురాయనమ్మ పావని మనీషా నేడు. పెళ్ళి కూతురాయనమ్మ మా మనవరాలు నేడు. పచ్చ పచ్చాని పందిళ్ళు వేసి, సన్నాయి మేళాలు మోగించి, పెళ్ళి కూతురాయనమ్మ పావని మనీషా నేడు. పెళ్ళి కూతురాయనమ్మ మా మనవరాలు నేడు. బాజాలన్నీ సందడి చేసే, నవ్వుల జల్లులు ఇల్లంత కురిసే. బాజాలన్నీ సందడి చేసే, నవ్వుల జల్లులు ఇల్లంత కురిసే. మగువల కిలకిల ఈ ఇంటిలో, ముస్తాబు అయ్యింది లోగిలిలో. మగువల కిలకిల ఈ ఇంటిలో, ముస్తాబు అయ్యింది లోగిలిలో. పచ్చ పచ్చాని పందిళ్ళు వేసి, సన్నాయి మేళాలు మోగించి, పెళ్ళి కూతురాయనమ్మ పావని మనీషా నేడు. పెళ్ళి కూతురాయనమ్మ మా మనవరాలు నేడు. నుదిటిన తిలకము దిద్ది, కన్నుల కాటుకయే పెట్టి, కళ్యాణ తిలకము దిద్ది, కన్నుల కాటుకయే పెట్టి, పచ్చని పసుపు పదముల రాసి, ఎర్రని పారాణి అందముగా పెట్టి, పచ్చని పసుపు పదముల రాసి, ఎర్రని పారాణి అందముగా పెట్టి, పెళ్ళి కూతురాయనమ్మ పావని మనీషా నేడు. పెళ్ళి కూతురాయనమ్మ మా మనవరాలు నేడు. పచ్చ పచ్చాని పందిళ్ళు వేసి, సన్నాయి మేళాలు మోగించి, పెళ్ళి కూతురాయనమ్మ పావని మనీషా నేడు.
సిగలో నిండుగా పువ్వులు పెట్టి, చేతుల నిండుగా గాజులు తొడిగి, సిగలో నిండుగా పువ్వులు పెట్టి, చేతుల నిండుగా గాజులు తొడిగి, బంగారు హారం మెడలో వేయంగా, అందెల రవళులు ఘల్లున మోగంగా, బంగారు హారం మెడలో వేయంగా, అందెల రవళులు ఘల్లున మోగంగా. పచ్చ పచ్చాని పందిళ్ళు వేసి, సన్నాయి మేళాలు మోగించి, పెళ్ళి కూతురాయనమ్మ పావని మనీషా నేడు. పెళ్ళి కూతురాయనమ్మ మా మనవరాలు నేడు. అమ్మమ్మ నానమ్మలంతా దీవెనలీయగ వచ్చే, అమ్మమ్మ నానమ్మలంతా దీవెనలీయగ వచ్చే, దేవతలందరూ కలిసి పువ్వుల వాన కురిపించే, దేవతలందరూ కలిసి పువ్వుల వాన కురిపించే. పచ్చ పచ్చాని పందిళ్ళు వేసి, సన్నాయి మేళాలు మోగించి, పెళ్ళి కూతురాయనమ్మ పావని మనీషా నేడు. పెళ్ళి కూతురాయనమ్మ మా మనవరాలు నేడు. పచ్చ పచ్చాని పందిళ్ళు వేసి, సన్నాయి మేళాలు మోగించి, పచ్చ పచ్చాని పందిళ్ళు వేసి, సన్నాయి మేళాలు మోగించి, పెళ్ళి కూతురాయనమ్మ పావని మనీషా నేడు.